వర్ధిల్లాలి ఆశా వర్కర్ యూనియన్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల యూనియన్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల యూనియన్. వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ CITU.
Hello ASHA, hello ASHA, hello ASHA. CIT అఖిల భారత 18వ మహాసభల సందర్భంగా విశాఖలో జనవరి 4వ తేదీన జరిగే భారీ బహిరంగ సభ ప్రదర్శనకి ఆశా వర్కర్లందరూ తరలి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లించాలని, నియామకాలు ప్రభుత్వమే చేపట్టాలని, అన్ని రకాల సెలవులు ఇవ్వాలని, ఏఎన్ఎం జిఎన్ఎం ట్రైనింగ్ అయినటువంటి ఆశా వర్కర్లందరికీ వెయిటేజీ ఇవ్వాలని, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆశాల సంఖ్యను పెంచాలనే డిమాండ్ల సాధన కోసం రాబోయే కాలంలో జరిగేటటువంటి పోరాటంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లందరూ సన్నద్ధం కావాలని జనవరి 4వ తేదీన సిఐటి అఖిల భారత మహాసభల సందర్భంగా విశాఖ నగరంలో జరిగే మహా ప్రదర్శన భారీ ర్యాలీకి ఆశా వర్కర్లందరూ తరలి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. K Dhanalakshmi, AP ASHA workers union రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.